Hello అండి, welcome to Parvathi's kitchen. PK food Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన Summer Special రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటి అంటే Summer Special అయిన Fruit Salad అన్నమాట. మనం ఇంట్లో ఉండే ఏ ఏ ఫ్రూట్స్ అయినా సరే కలిపి మొత్తం అన్ని సలాడ్ లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. నేను ఈ సలాడ్ కోసం 4 రకాలైన ఫ్రూట్స్ని యూజ్ చేశాను. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేసేద్దామా? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే దీనికోసం నేను ముందుగా ఒక బౌల్ అనేది తీసుకుని ఒక ప్లేట్ ఫుల్గా పుచ్చకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి, మీడియం సైజు. అలాగే ప్లేట్ ఫుల్గా మామిడికాయ ముక్కల్ని కూడా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ ప్లేట్ ఆపిల్ ముక్కల్ని కూడా కట్ చేసుకున్నాను. ఫైనల్గా పోమోగ్రానైట్ దానిమ్మ గింజలను కూడా ఒక ప్లేట్ ఫుల్గా వేసేసానండి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఫ్రూట్స్లో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి అనేది కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సగం నిమ్మకాయ బద్ద నుంచి తీసుకున్న రసంని యాడ్ చేయాలి. అలాగే పుదీనా ఆకులు నేను ఇక్కడ పావు కప్పు తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని యాడ్ చేయాలి. ఫైనల్గా తేనె 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం పుదీనా యాడ్ చేసాం కదండి, ఈ పుదీనా ఈ సలాడ్కి అద్భుతమైన టేస్ట్ని ఇస్తుందన్నమాట. చూసారు కదండి, ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సలాడ్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా తిన్నా చాలా బాగుంటుంది, లేదు అంటే ఇలాగే తిన్నా చాలా చాలా మంచి హెల్తీగా ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? మీకు కూడా నచ్చినట్లయితే మీకు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ 4 రకాల ఫ్రూట్స్ కాదండి, మన ఇంట్లో ఏమేమైతే అవైలబుల్గా ఉన్నాయో బనానా, కివీ ఫ్రూట్, స్ట్రాబెర్రీ, ఇట్లా రకరకాల ఫ్రూట్స్ అనేవి ఈ సలాడ్లో యాడ్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి మరి మీకు ఈ వీడియో? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.